ఎలక్షన్ రాబోతుంది, దాంట్లో వేరే పార్టీ జెండాలు కనిపించద్దు. ఎందుకోసం అంటే పనులు మనం చేస్తున్నాం, సహాయం మనం చేస్తున్నాం, మీ కష్టాల్లో ఎమ్మెల్యే గారు ఉంటున్నారు, ఎంపీ గారు ఉంటున్నారు. మరి ఇలాంటి మంచి కార్యక్రమాలు మిమ్మల్ని అందించిన తర్వాత ఓటు అడిగే సత్తా, ఓటు అడిగిన వాళ్ళ గులాంగిరి చేయటానికి వాళ్ళతో లుచ్చలు ఆ పార్టీ జెండా పట్టుకొస్తే మనం వాళ్ళకు ఖబర్దారు చెప్పే అవసరం ఉంది. మరి ఇలాంటి చక్కగా కార్యక్రమానికి ఎమ్మెల్యే గారి దగ్గర రావడం చాలా మంచిది అనిపించింది. కానీ సార్తో ఒకటి మనవి ఏంటంటే, సార్ ఈనాడు బజార్ ఉండడంతో రేషన్లో డిస్టర్బెన్స్ అవుతాయి, అందుకోసం కొంత వినియోగదారు రాలేకపోయారు. ఒక్కొక్క డీలర్స్ అందరు కలిసి ఎక్కువ సంఖ్యలో తీసుకొచ్చి కార్యక్రమం చెప్తామని చెప్తూ మరి ఈ కార్యక్రమం డిప్యూటీ ఎంఆర్ఓ గారిని అశోక్ గౌడ్ గారు ఇప్పుడే చెప్పారు. మరి తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ మోహన్ గౌడ్ గారు శాల్వాతో పూలమాల సత్కరించాలని హరిలాల్ గారు ఈసారి రావడం, ఈ కార్యక్రమం విజయవంతం కావడం చాలా అదృష్టం. మరి ఇలాగే
మాజిద్ భాయ్ కొంచెం జరగండి, అందరూ కొంచెం జరగండి, మీరు జరగండి, డీలర్ సభ్యులు కొంచెం జరగండి, కొంచెం జరగండి, అందరూ వస్తారు జర.
సార్ ఆడ రాదు కాల్.
రెడీ.
జస్ట్ బ్యాక్ పండి, అందరు వస్తారు.
ఈ లేడీస్ ఈ సైడ్ లో అందరు రండి అమ్మా.
పోమ్మా, రా,
వాళ్ళకి రమ్మను. పోమ్మా, దా, నువ్వు కూడా రా, నువ్వు కూడా రా.
ఉండండి, ఏదైతే
ఆ పెద్ద మనిషికి రమ్మను. ఆమె ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
ఇక్కడ రామా చెప్తూ.
జర.
పొలంకి వచ్చింది కారు మొత్తం ముసలి అడ్డం పడ లాక్క కొట్టింది. పెన్షన్ లేదు, ఏం లేదు, కొడుకులు లేరు, బిడ్డలు లేరు, కారు మొత్తం ఏం చేయాలి?
ऐसा
బెగ్గర్స్ కాలనీ అనుకుంటా.
సోచన ఫిర్ రైట్.
దత్తగిరి కాలం సార్ మొత్తం.
దత్తగిరి కాలనీ సార్.
నాకు మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ అయింది, కానీ రేషన్ కార్డు కాలేదు. చాలాసార్లు ట్రై చేసినాం కానీ రాలేదు. నాకు ముగ్గురు పిల్లలు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా ప్రయత్నించినా కానీ రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మాకు కొత్త రేషన్ కార్డు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి, మరియు మాకు ఎవరు రేషన్ కార్డు పంపిణీ చేసారో వాళ్ళందరికీ ధన్యవాదాలు కోరుతూ ఇట్లానే మళ్ళీ ఏదైనా సాయం అందించాలని కోరుకుంటున్నాం. కొనుక్కొని తిన్నప్పుడు ఆ బాధ ఏంటో బాగా తెలిసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రేషన్ కార్డు ఇచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది. ఇచ్చినందుకు చాలా thank you. కొని తిన్నాం కదా, దానికి ఇప్పుడు ఫ్రీగా తిన్నదానికి సన్న బియ్యం తింటున్నాము, అందుకనే ఇప్పుడు బాగానే ఉంది. మా పేద ప్రజల అదే ఆదుకొని ఇచ్చినందుకు చాలా thank you.
పేరు రాజు పటేల్, నేను నారాయణఖేడ్ డిప్యూటీ తహసీల్దార్గా మాట్లాడుతున్నాను. మన మండల్కు ఈరోజు రేషన్ కార్డు పంపిణీ మన ఎడ్ల అంగడి బజార్లో జరిగింది. ఎమ్మెల్యే గారు చేతుల మీద పంపిణీ చేయడం జరిగింది. మన మండలానికి కొత్తగా రేషన్ కార్డులు 2019 కొత్తగా వచ్చినాయి. మెంబర్ యాడింగ్ అంటే కొత్తగా పెండ్లైన వాళ్ళు, కొత్తగా పుట్టిన పిల్లల కాడికించి మెంబర్ యాడింగ్ చేస్తే 9227 మెంబర్ యాడింగ్ వచ్చినాయి. వీటికి సంబంధించిన 3 నెలల బియ్యం కూడా వచ్చినాయి. ఈరోజు ఒక నారాయణఖేడ్ షాపుకు పంపిణీ చేయడం జరిగింది. ఇలాగే నారాయణఖేడ్ మండలంలో అన్ని షాపులు ఈ రోజు నుంచి డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నాయి.
ఎందుకంటే మనము సుమారు 9227 మందిని కొత్తగా ఈరోజు ఈ నారాయణఖేడ్ మండలంలో 9227 మందిని కొత్తగా రేషన్ కార్డులలో యాడ్ చేయడం జరిగింది. అదొకటే కాకుండా 2227 మందిని కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఆ రేషన్ కార్డులు ఇచ్చి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశంతో, ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కార్డు ఇవ్వలేదు, కొత్తగా పెళ్ళైన కుటుంబ సభ్యులది, తర్వాత పెద్దగైన పిల్లలది కూడా వాళ్ళకు కూడా కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వలేదు. కాబట్టి ఏ సంక్షేమ పథకం అవసరం ఉన్నా ఈ తెల్ల రేషన్ కార్డులే కొలమానం. ఎందుకంటే బిలో పావర్టీ లైన్ అని చెప్పుకోవడానికి అన్ని ప్రభుత్వ సంక్షేమాలు కూడా దీని మీద డిపెండ్ అయి ఉంటాయి. కానీ గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలకులు దీన్ని పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసిండ్రు. ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు. దానివల్ల ఎంతోమంది లబ్ధిదారులు వివిధ సంక్షేమ పథకాలల్లో నష్టం పోవాల్సిన అవసరం ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి అన్ని విధాల ఎంత ఎక్స్చెక్కర్ మీద, ఖజానా మీద ఎంత భారం పడ్డా కూడా బీదోళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో రేషన్ కార్డులు కొత్తగా పంపిణీ చేసిండ్రు. దానికి తగ్గట్లుగానే ఇంకా 2000 కోట్ల అదనపు భారం పడ్డా కూడా ప్రతి ఒక్కరు తినే విధంగా సన్న బియ్యం ఇచ్చిండ్రు. గతంలో దొడ్డు బియ్యం ఇస్తే సగం మంది అమ్ముకుంటుండ్రు, సగం మంది తింటుండ్రు. ఇప్పుడు అట్లా కాకుండా బీదోళ్ళు కూడా సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో 2000 కోట్ల ఎక్స్ట్రా భారం పడ్డా కూడా ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. కొంతమంది కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి మొన్ననే. అయితే 3 నెలల క్రితము 3 నెలల రేషన్ మొత్తం ఒకటేసారి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇంకా చాలామంది కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. కాబట్టి ఆ కొత్త రేషన్ కార్డులకు ప్రొసీడింగ్ ఇస్తూ ఆ రేషన్ కార్డుల మీద సన్న బియ్యము పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఇది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి సహచర మంత్రివర్యులు మరియు మా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఘనత అని గర్వంగా చెప్పుకుంటా ఉన్నా.